అందరికీ నమస్తే, నేను మీ స్నేహ. ఈ రోజుకి మా అమ్మ మాకు దూరమై ఎనిమిది సంవత్సరాలు. ఒక ట్రాన్స్జెండర్గా ఒక కుటుంబాన్ని చూసుకోవడం అనేది మామూలు విషయం కాదు. మా అమ్మకు చివరిగా చెప్పిన మాటలు, చివరిగా ఇచ్చిన మాట అదేంటంటే, మా తమ్ముడి బాధ్యత కానీ, మా చెల్లి బాధ్యత కానీ, మా నాన్నగారి బాధ్యత కానీ నేనే తీసుకుంటానని చెప్పేసి అని మా అమ్మకు చివరిగా ఇచ్చిన మాట అది. అది నా ప్రాణం పోయేంతవరకు అది నేను కాపాడుకుంటాను. సో ఈరోజు మా అమ్మకి నేను బియ్యం వేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వీడియో ఇది. మా ఇంట్లో ఏ పండుగ అయినా సరే మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ విషయం తెలియజేయడం కోసం నేను ఈ వీడియో తీయడం జరిగింది. మీ అందరి ప్రేమ అభిమానం ఎల్లప్పుడూ నాకు ఇదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా అమ్మ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఎప్పుడూ ఉంటాయన్న ఒక గట్టి నమ్మకం. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ thank you so much మీ అందరికీ.